Srikalahasti లో తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for CBN నినాదంతో బైక్ ర్యాలీ నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో యువత సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే యువతకు అన్ని రంగాల్లో అధిక ప్రాధాన్యతనిస్తామని బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. My first vote for CBN పేరిట తెలుగు యువత బైక్ ర్యాలీ చేపట్టింది. శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ కార్యాలయం నుండి చేపట్టిన బైక్ ర్యాలీని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించి పట్టణ వీధుల్లో ర్యాలీ చేస్తూ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. My first vote for CBN అంటూ నినాదాలు చేశారు. పార్టీ కార్యాలయంలో యువతతో బొజ్జల సుధీర్ రెడ్డి సమావేశమై మాట్లాడుతూ యువత మత్తుకు బానిస కాకుండా దూరంగా ఉండాలని, బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాల్లోనే కాకుండా రాజకీయంగానూ ప్రోత్సహించి నామినేటెడ్ పదవులు సైతం ఇస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు లక్ష్మణ్, రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన వెంటనే శ్రీకాళహస్తిలో మంచి ఫ్యాక్టరీలు రావడం ఖాయం. ఆ ఫ్యాక్టరీల్లో నేను ఈరోజు చెప్తున్నా, మీకు యంగ్స్టర్స్ ఉన్నారు కాబట్టి అందరూ చదువుకునే యువకులు రేపొద్దున పాస్ అవుతారు. ఒక్కసారి ఆలోచించి చేయండి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచనలో వెళ్ళండి. మీరందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయినారు. పాస్ అయిన తర్వాత రేపు పొద్దున ఫైల్ ఎత్తుకొని ఆఫీసుకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అయ్యా బాబు ఉద్యోగం అన్నారు. వాళ్ళు ఏమంటారు, లేదు పక్క నుంచి బీహార్ నుంచో లేకుంటే ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి వచ్చినారు, ఆ జాబులన్నీ కూడా మరి వేరే వాళ్ళకి ఇచ్చేసామంటారు. మీరు చదువుకున్నారు, మీ పేద మీ దగ్గర చాలీ చాలని డబ్బులతోని.